Jyothi madam గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
First of all happy women's day అందరికీ. స్టేజ్ మీ స్టేజ్ మీద ఉన్న పెద్దవాళ్ళకి, స్టేజ్ అటు సైడ్ ఉన్న అందరికీ, ఇంకా బయట ఉన్న అందరికీ happy women's day. Special thanks to hospital management, నన్ను ఇంత గొప్ప కాజ్కి ఇన్వైట్ చేసినందుకు. అండ్ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంపెయిన్ నేను కోరుట్లలో ఫస్ట్ టైం చూస్తున్నాను క్యాన్సర్ డ్రైవ్కి.
మేము కూడా ఫోర్టీన్ మెంబర్స్ అంటే సిక్స్టీన్ మెంబర్స్ అంటే
రీసెంట్గా నేను కొన్ని స్టేటస్లో చూశాను, వీళ్ళ ర్యాలీస్ అంటే అవేర్నెస్ కోసం ర్యాలీస్ చేయడం టీషర్ట్స్తో సర్వికల్ క్యాన్సర్ గురించి. అప్పుడే అనుకున్నాను ఫర్ the first time కోరుట్లలో cervical cancer awareness రావడం అంటే బ్యాంక్లో మాకు దాదాపు టెన్ డేస్ నుంచి మోటివేట్ చేస్తున్నారు సర్వికల్ క్యాన్సర్ గురించి, ఉమెన్ ఎంప్లాయీస్కి స్పెషల్ డ్రైవ్ పెట్టారు. అప్పుడే అనుకున్నాను నా ఏజ్ ట్వంటీ సిక్స్ బిలో ఉంటే బాగుండేది, నేను కూడా వ్యాక్సిన్కి ఎలిజిబుల్ అయ్యేదా అని అనుకొని. సో అన్ అంటే ఫిఫ్టీన్ టు ఏదైతే మేడం చెప్పారో యాక్చువల్లీ మేడమ్స్ అందరూ నేను మాట్లాడుకున్నాను అంతా మాట్లాడారు. నేను వ్యాక్సిన్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. Nine to fifteen years girl చైల్డ్కి అయితే within six months two doses వేయచ్చు. సో మీ ఇంట్లో ఉన్న అందరి ఆడపిల్లలకి నైన్ టు ఫిఫ్టీన్ వాళ్ళకి ఈ వ్యా వ్యాక్సిన్ గురించి అవేర్నెస్ తీసుకొచ్చి యూటిలైజ్ చేసుకోండి. And fifteen to twenty six వాళ్ళకి within six months three doses వేయించండి. ఎవ్వరూ ఈ ఛాన్స్ని మిస్ కావద్దు, ఎందుకంటే ఒక్క వ్యాక్సిన్తో స్టాప్ చేయగలిగే క్యాన్సర్ ఇది ఒక్కటే కాబట్టి. సో దీని గురించి మీరు అవేర్నెస్ తీసుకురండి. అండ్ ఇప్పటికైతే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని వేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటకు వెళ్ళి ఇంకా కొంతమందిని మోటివేట్ చేసి ఎవరైతే ఈ nine to twenty six age గ్యాప్లో పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి ఎంకరేజ్ చేయమని అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ గురించి మేడమ్స్ ఇద్దరు చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చెప్పారు మధుశ్రీ మేడం, అండ్ ఇంకా ఉమెన్ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి చెప్పారు. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళంతా కవర్ చేశారు, నేను ఒక్కటే కవర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే జనరల్గా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు పాప పుట్టిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా పాప పుట్టింది అంటే చాలామంది అంటే ఇన్లాస్ నుంచి కానీ పేరెంట్స్ ఇంకా సొసైటీ నుంచి కానీ అయ్యో మళ్ళీ పాపనా అని అనే స్టేజ్ వచ్చింది. అలా కాకుండా వావ్ మళ్ళీ అమ్మాయా అనే స్టేజ్కి సొసైటీ మారాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam. నింగికి చుక్కల.